నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రిటైర్డ్ ఎంప్లాయీస్ నెలసరి పెన్షన్స్ నెలకి 7,500 పెంచింది ప్రభుత్వం. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే పెన్షన్ మీద ఆధారపడుతున్నారో వాళ్ళకి కొంత ఊరట కల్పిస్తోంది ప్రభుత్వ పెన్షన్ పెంచినందుకు. రోజువారీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, ధరలు బాగా పెరిగిపోయాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ పెన్షన్ పెంచడం జరిగింది ప్రభుత్వం. ఇప్పుడు మినిమం నెలసరి పెన్షను 7,500 చేసింది ప్రభుత్వం. ఇప్పటిదాకా చాలామంది పెన్షనర్లు కేవలం నెలకు 1000 రూపాయలు తీసుకునే వాళ్ళకి ఈ పెన్షన్ పెంచడం కొంత ఉపయోగం కలిగిస్తుంది. ఈ పెంచడాన్ని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు సీనియర్ సిటిజన్లు. ఈ పెంచడం వల్ల retired employees, EPFO, senior citizens under EPS scheme, family pensioners, అలాగే విడో పెన్షనర్స్ చాలా లాభపడే అవకాశాలు ఉన్నాయి. ఈ పెన్షన్స్ పెంచడానికి కారణం మెడికల్ కాస్ట్, ఎసెన్షియల్ ఎక్స్పెన్సెస్ బాగా పెరిగిపోయినందువల్ల ఓల్డ్ ఏజ్ సీనియర్ citizensకు ఈ పెంచడం కొంత ఊరట కల్పిస్తుందనే చెప్పాలి. ఫ్యామిలీ మెంబర్స్ పైన కొంతవరకు ఆధారపడడం తగ్గుతుంది. మెడికల్ ఎక్స్పెన్సెస్ కోసం ఈ పెంచడం కొంతవరకు లాభపడే అవకాశాలు ఉన్నాయి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ కొంతవరకు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి ఈ పెన్షన్ పెంచడం వల్ల. అందరూ thanks చెప్తున్నారు ప్రభుత్వానికి.